Garuda Express, an international courier service.
ప్రేమ‌జంట న‌రేష్ స్వాతిల మరణానికి పోలీసుల నిర్లక్ష్యమే కారణమని సీపీఎం కేంద్ర కమిటీ సభ్యుడు చేరుపల్లి సీతారాములు ఆరోపించారు. ఈ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆత్మకూరు ఎస్ఐ, భువనగిరి సీఐ, రామన్నపేట సీఐపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డిని కఠినంగా శిక్షించాలని, నరేష్ తల్లిదండ్రులకు ప్రభుత్వం ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. నరేష్ను స్వాతి తండ్రే చంపారని పోలీసుల దర్యాప్తులో తేలింది. అమ్మాయి వాళ్ల పొలంలోనే చంపారని, ఈ విషయం ఎక్కడ బయటపడుతుందోనని నరేష్ అదృశ్యమైన సుమారు పదిహేను రోజుల తర్వాత స్వాతి కూడా మరణించడంపై పలు అనుమానాలకు తావిస్తోంది. ఇద్దరికీ పెళ్లి చేస్తామని పిలిపించి ముందు నరేష్ని ఆమె ఎదుటే చంపారని, ఈ విషయం తెలిసిన స్వాతిని అనుమానం రాకుండా ఆమెను కూడా చంపేసి ఉండొచ్చని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. స్వాతి నిజంగానే ఆత్మహత్య చేసుకుందా లేక ఆమెను కూడా కుటుంబీకులే చంపేశారా అన్నది తేలాల్సి ఉంది.